కావలి పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకు ముస్లిం సోదరి సోదరీమణులకు రంజాన్ ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. 30 దినాలు ఉపవాసం ఉండి రంజాన్ మాసములో ముస్లిం సోదరి సోదరుల ఉపవాసాన్ని భక్తి శ్రద్ధలతో ముస్లిం సోదరులు చేస్తున్న వారి కోరికలు ఫలించాలని అందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రానున్న ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని కూడా తెలుగు వారికి అత్యంత ముఖ్యమైన పండుగ ఉగాది అని ప్రతి ఒక్కరూ జిల్లాల్లో ఈ ఉగాదిని సంతోషంగా జరుపుకోవాలని కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి తెలిపారు.
కావలి నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా తెలుగు ప్రజలందరూ ఉగాది పండుగ జరుపుకుంటున్న వేళ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మనం జనరల్గా జనవరి 1వ తేదీనే నూతన సంవత్సరంగా మనం అభివర్ణిస్తే, తెలుగు ప్రజలైన మనం అందరం కూడా మన పూర్వీకుల నుంచి అనాది కాలం నుంచి ఉగాదిని మనం తెలుగు సంవత్సరానికి నాందిగా పలుకుతాం. షడ్రుచులతో ఏర్పడేటువంటి ఈ ఉగాది తీపి, పులుపు, వగరు, చేదు, ఉప్పు, కారంతో మమేకమైనటువంటి జీవితం. అంటే మన శరీరంలో ఉండే భాగాలన్నింటినీ కూడా ఏడు ఏడు రకాలైనటువంటి రుచులతో మనం ఉంటే మన ఆరోగ్యం ఎప్పుడు కూడా బాగుంటుందని, కొన్ని రుచులు మాత్రమే మనం అలవాటు పడి కొన్ని రుచులు వదులుకున్నందువల్ల మన జీవితాల్లో కష్టాలు, ఆరోగ్యమైన సమస్యలు ఎదుర్కొన్నాయని నాంది పలుకుతూ ఉగాది నాడు షడ్రుచులతో ఉన్నటువంటి ఉగాది పచ్చడితో మన జీవితం ప్రారంభమవుతుందని మన విశ్వాసం. శ్రీ వసు నామ సంవత్సర, విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. విశ్వవసు అంటే విశ్వం అంటే ప్రపంచం, వసు అంటే బలి. అంటే ప్రపంచం మొత్తానికి ఉన్నతమైనటువంటి రోజుగా, ప్రపంచానికి మొత్తానికి ఆదర్శమైనటువంటి పండుగగా దీన్ని అభివర్ణిస్తూ శ్రీ విశ్వవసు నామ సంవత్సరానికి సందర్భంగా మనందరి జీవితాల్లో వెలుగులు రావాలని, మన ఇంట మీ ఇంట కావాలని ప్రజలందరూ సుఖశాంతులతో జీవించాలని, పాడి పంటలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన పేద బడుగు బలహీన వర్గాల కోసం కృషి చేస్తూనే ఉంటుందని, చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు సుభిక్షంగా ఉంటారని, ఈ ఉగాది మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మనసారా కోరుకుంటూ అందరికీ విశ్వవసు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.